హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. నేనండి మీ కడపమ్మాయిని. ఇది వచ్చేసి ఇంకా నేను morning to evening my routine vlog అండి. వచ్చేసి నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ ఏం చేస్తానో మీతో అయితే షేర్ చేసేస్తున్నాను, రండి చూద్దాం. నేను ఇంకా మార్నింగ్ లేవంగానే బ్రష్ అయితే వేసుకొని ఈ విధంగా బ్లాక్ కాఫీ అయితే తాగుతానండి. ఇది వచ్చి ఇన్స్టంట్ బ్లాక్ కాఫీ అన్నమాట. అదేనండి, తెలుగులో చెప్పాలంటే డికాషను. ఇదివరకైతే మా అమ్మమ్మ వాళ్ళు కానీ మా అమ్మ వాళ్ళు కానీ ఈ డికాషన్ అయితే కాంచుకొని తాగేవాళ్ళండి. వాళ్ళు తాగేటప్పుడు అప్పుడు పాలు అనేది చాలా తక్కువగా దొరికేవి కదండి. అప్పుడేంటంటే డికాషను పెట్టుకుని తాగేవాళ్ళండి. నాకు కూడా ఇమ్మని చెప్పి అప్పుడు గోల చేసేదాన్ని. అప్పుడు నేను కూడా తాగేదాన్నండి. ఇప్పుడు ఏంటంటే ఫ్యాషన్గా బ్లాక్ కాఫీ అని అంటున్నారనమాట. పాలతో చేసిన టీ కానీ కాఫీ కానీ చాలా వరకు మానేశానండి. ఇంకా ఇదే కంటిన్యూగా డికాషను, అదేనండి బ్లాక్ కాఫీ అయితే తాగుతున్నాను. ఇది తాగడం వల్ల ఏంటంటే నేను డేలో వచ్చేసి 3-4 టైమ్స్ అయితే తాగుతానండి. ఇది తాగడం వల్ల బాడీ అనేది తేలిగ్గా అనిపిస్తుందండి, ఫ్యాట్ కూడా తగ్గిస్తుంది అని అంటారు కదా. ఇంకా అందుకోసమే ఒక పక్క అయితే నేను బ్లాక్ కాఫీ అయితే తాగుతూ ఈ విధంగా లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నానండి. అందుకోసమే ఒక పక్క ఎగ్ అయితే ఫ్రై చేసేస్తున్నాను, ఇంకొక పక్క అయితే రైస్ అయితే ఉడకబెట్టి చల్లార్చి పక్కన పెట్టేసుకున్నానండి. ఈ విధంగా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు క్విక్గా అయిపోవడానికి నేనైతే ఎప్పుడు ఇలాగే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లైట్ మసాలాలతో చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇంకా మా పాప కూడా స్నానం చేసి వచ్చేసిందండి.
ఫ్రెండ్స్, అందరైతే ఎలా ఉన్నారు? నేను మీ హర్షాని. ఈరోజు అయితే మా గురుకుల స్కూల్కి కొత్త యూనిఫామ్.
వావ్! చూడండి, ఇదేనండి కొత్త యూనిఫామ్.
బాగా జోబులు కూడా వచ్చినాయి ఫ్రెండ్స్. చూడండి, ఈ కోట్ వేసుకుంటే ఏదో తెలియని ఫీలింగ్.
నా ఐడి కార్డ్.
ఈరోజు నీకు లంచ్ ఆ క్యారీలో పెట్టిస్తానా?
ఈ క్యారీనా?
ఎస్.
మరి ఇంకా లేదు, ఇంకా రైస్ ఆలేదు.
పెడుతున్నారా?
ఇంకా మనం రెడీ అయిపోయి
రెడీ అయ్యి మా పాపకి లంచ్ అయితే నేను బాక్స్లో అయితే పెట్టేశానండి. ఎగ్ ఫ్రైడ్ రైస్ నీ ఫేవరెట్ ఆ మిన్నుడు?
చాలా మా మమ్మీ అయితే చాలా బాగా చేస్తుంది ఫ్రెండ్స్. అనేసి ఈరోజు ఎగ్ రైస్ చేయించుకుని కాలిపోతాను. ఇదిగోండి ఇంకా ఈడ కూడా ఉంది. ఇప్పుడు కొంచెం తినేసి స్కూల్కి ఎత్తుకొని పోతాను.
ఎలా ఉంది మిన్ని ఫ్రైడ్ రైస్?
స్పైసీ స్పైసీ చాలా బాగుంది.
నచ్చిందా? వా,
నాకు వేడి వేడిగానే ఇష్టం ఫ్రెండ్స్, కానీ క్యారీ కదా అనుకుంటున్నా.
అందుకే కదా ఎప్పుడు చేసినా వేడి వేడిగానే అప్పటికప్పుడు పెట్టేస్తాను. మా హర్షగాడికి రోజు లంచ్ పంపించనండి, ఏదన్నా ఎగ్జామ్స్ ఉంటేనే పంపిస్తాను అనమాట. ఇంక అందుకోసమే ఈరోజు లంచ్ అయితే బ్యాగ్లో పెట్టేశానండి, ప్యాక్ చేశాను. వాళ్ళ ఫ్రెండ్స్కి అయితే సర్ప్రైజ్ ఇస్తుందంట ఆఫ్టర్నూన్ బయటికి బాక్స్ తీసి. మా హర్షగాడు లంచ్ స్కూల్కి అయితే తీసుకెళ్తే వాళ్ళ ఫ్రెండ్స్కి అయితే చాలా హ్యాపీ అండి, ఎందుకంటే అందరు గ్రూప్ కూర్చొని తింటారనమాట. అంతే కదా నాన్న? ఇంకా మా హర్ష అయితే బాటిల్ అయితే పెట్టేసుకొని రెడీగా పెట్టుకుందండి బ్యాగు. ఇంకా షూ అయితే వేసుకుంటుంది స్కూల్కి అయితే వెళ్ళడానికి.
ఈరోజు మోడంగా ఉంది మమ్మీ. వచ్చి ముట్టిపోతు.
ఎందుకో మోడంగా ఉందండి, వర్షం కూడా పడుతుందన్నమాట. ఇంకా మా పాప అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోతుందండి. తను ఉన్నంతసేపు హడావిడి హడావిడిగా ఉంటుందండి.
బాయ్
ఇంకెప్పుడైతే స్కూల్కి అయితే వెళ్తుందో ఇంక అప్పటి నుంచి నాకైతే ఫ్రీ అవుతానన్నమాట.
బాయ్.
ఇంక ఇంట్లో పనులు చిన్న చిన్న పనులు అయితే చేసుకుంటానండి.
ఇంకా మా పాప అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోతుందండి. ఇంకా తను చిన్నగా నడుచుకుంటూ వెళ్తుందనమాట. ఇదివరకైతే నేనే వదిలేదాన్నండి, ఇప్పుడు తన ఒక్కటే వెళ్ళిపోతుందనమాట జాగ్రత్తగా. ఇప్పట్లో ఏంటంటేనండి, ఆడపిల్లల్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలండి, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే బయట పరిస్థితులు అనేవి బాగోలేవు కదండి. అసలు ఎలాగుందంటే బయట చాలా దారుణంగా ఉందండి. వింటుంటే నాకైతే చాలా భయం అనిపిస్తుంది, బాధ అనిపిస్తుందండి. ఏంటి మనుషులు ఇలాగ అయిపోయారు, ఈ విధంగా తయారయ్యారు ఏంటబ్బా అని ఒక్కొక్కసారి ఆలోచన చేస్తేనే భయం అనిపిస్తుందండి. ఇప్పుడేంటంటే ఆఖరికి పాలు తాగే బిడ్డను కానీ, 3 ఇయర్స్ అమ్మాయిని కానీ, 6 ఇయర్స్ అమ్మాయిని కానీ, పెద్దవాళ్ళని కానీ, ఆఖరికి ముసలి వాళ్ళని కూడా చాలా ఇదిగా చేస్తున్నారండి. అందుకోసమే మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఇంకా మా పాప అయితే స్కూల్కి వెళ్ళగానే ఇంకా నేను ఇంట్లో పనులైతే చేసుకొని can water తీసుకొచ్చుకొని ఇంకా నేను ఈవినింగు విశాల్ మార్ట్కి అయితే వెళ్ళానండి. ఎందుకోసమంటే మా పాపకి లంచ్ బ్యాగ్ అనేది చిరిగిపోయిందనమాట. అది తీసుకోవడానికి నేనైతే విశాల్ మార్ట్కి అయితే వెళ్ళిపోయానండి. ఇక్కడ చూస్తే చాలా అంటే చాలా బ్యాగులు ఉన్నాయండి. నేనైతే దాంట్లో ఇదైతే సెలెక్ట్ చేశానండి. ఇది నచ్చింది నాకు. ఇంక ఇది 149 రూపీస్ అయితే పడిందండి. ఇది నచ్చిందనమాట. ఎందుకంటే పైన ఎక్స్ట్రా లాక్ ఇచ్చారండి, జిప్ ఇచ్చారు. లోపలైతే బాటిల్ కూడా పడిపోకుండా ఎక్స్ట్రా లాక్ అయితే ఇచ్చారండి. నాకైతే నచ్చింది. ఈ బ్యాగ్ అయితే సెలెక్ట్ చేసుకున్నానండి. ఇంకా నేను బ్యాగ్ కోసమే విశాల్ మార్ట్కి వెళ్ళాను కాబట్టి ఇంకేమీ తీసుకోలేదండి. అక్కడ చూస్తే అప్పుడే కొత్తగా స్టాక్ వచ్చినట్లున్నాయండి బ్యాగులు. చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా కూడా ఉన్నాయండి, తక్కువ రేట్లో కూడా ఉన్నాయి. ఇంకా మనము ఏమి ఎక్స్ట్రా తీసుకున్నా కూడా ఎక్కువ బిల్ అవుతుందని చెప్పేసి నేను బ్యాగ్ కోసమే వెళ్ళాను కాబట్టి అదొకటే అయితే తీసుకొని నేను ఇంటికైతే వచ్చేసానండి. ఇంకా చూడండి బ్యాగ్ డీటెయిల్గా అయితే మీకు చూపిస్తాను. ఇదేనండి, ఎక్స్ట్రా లాక్ ఇచ్చారు. ఇంకా తర్వాత పైన అయితే జిప్ ఇచ్చారండి, జిప్ ఇచ్చారు. లోపల చూడండి బాటిల్ అయితే పడిపోకుండా ఈ విధంగా అయితే ఇచ్చారండి. ఇంకా అందుకోసమే బ్యాగ్ అయితే నాకు నచ్చింది, లంచ్ బ్యాగ్ తీసుకొచ్చేసానండి. అక్కడ ఇంకా 99 రూపీస్లో కూడా చాలా బ్యాగులు ఉన్నాయన్నమాట. నాకు ఎందుకు అవి నచ్చలేదు, ఇంక ఇదైతే నచ్చేసిందండి. అందుకోసమే తీసుకొని ఇంటికైతే వచ్చేసానండి. అలాగే మా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మరవకండి. Thank you so much. Bye.